ए, पानी का बोतल लिया है?
हाँ हाँ, पानी का बॉटल ले लो।
पानी बोतल ले ले।
We are packing our bags. లేదు లేదురా, జస్ట్ చెప్తున్నా.
पानी का बोतल ले ले।
ఇప్పుడు కిందకి వెళ్ళాలి.
एक में पानी हो जाएगा। अब बीच में पकड़ लिया तो ठीक है। ये फोन किसका है यहाँ चार्ज पे?
ये ये लेके जाएंगे क्या?
అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది మనం వ్లాగ్స్ తీసి. సో ఈరోజు ఏంటి ట్రెడిషనల్గా శారీ వేసుకొని సడన్గా మళ్ళీ వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? సో ఈరోజు వచ్చేసి మనం అరుణాచలం వెళ్ళబోతున్నాం. బై గాడ్ గ్రేస్ చాలా ఓన్లీ వన్ వీక్ నుంచే అనుకుంటున్నాము, బట్ don't know, I నేను ఇంకా అంతే, ఇంకా దేవుడు రావాలి అని అనుకున్నారేమో, ఇంకా వెళ్తున్నాము. సో నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి సడన్ ట్రిప్ అనమాట ఇది. సో ఇప్పుడు టైం వచ్చేసి యాక్చువల్లీ సి నా ఫ్రెండ్ ఫోన్ ఇది టూ ట్వంటీ టూ అవుతుంది. టూ ట్వంటీ టూ ఈ టైంకి యాక్చువల్గా మేము వన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము, బట్ ఇప్పుడు టూ ట్వంటీ టూ అవుతుంది. ఇప్పుడు మేము స్టార్ట్ అవుతే మేము ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి రీచ్ అవుతాము. యాక్చువల్గా మాకు three three hours thirty minutes, maybe three అవర్స్లో కూడా వెళ్ళిపోవచ్చు. I hope three వరకు వెళ్ళిపోయి డైరెక్ట్గా దర్శనం చేసుకొని, because already మేము ఫ్రెష్ అప్ అయి ఉన్నాము. సో దర్శనం చేసుకొని తర్వాత Giri pradakshina స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాం అనమాట. సో ఆల్రెడీ నా ఫ్రెండ్స్ అందరు కిందికి వెళ్ళిపోయారు, ఇంకా నేను కూడా కిందికి వెళ్ళిపోతున్నాను. ఓకే, నెక్స్ట్ తప్పకుండా చూడండి వీడియో మొత్తం, చాలా ఎంజాయ్ చేస్తాము అండ్ మీకు కూడా ఎంటర్టైనింగ్గా చూస్తాము. Okay, yeah, let's get it the video. ఇదిగోండి డ్రైవింగ్ పొజిషన్లో అన్వేష్ బాయ్ అండ్ నా ఫ్రెండ్స్. లగేజ్ ప్యాక్ హో గయా పూరా? చూడండి, it's almost पानी रख दिए। आप लोग किधर बैठ रहे हो? We are off to Arunachalam.
हमारा बेंगलुरु ऐसे है, Bengaluru multilingual state city.
So ఇప్పుడే మేము చాయ్ తాగడానికి కిందికి వస్తున్నాము, వెళ్తున్నాం చాయ్ తాగడానికి. ఓ my God, tea తాగడానికి వచ్చాము.
अरे
అరే అరే అరే,
లేదు.
వీళ్ళ తెలుగు వింటే చచ్చిపోతాం.
నాది తెలుగు బాగుంది.
ఉంది.
జస్ట్ ఎక్కడరా తిరువన్మలైకి మనం ఇట్లా టర్న్ కృష్ణగిరి, కృష్ణగిరికి
కృష్ణగిరి. అదే కృష్ణగిరి ఇది.
ఇది కృష్ణగిరి. ప్రజెంట్ ఇప్పుడు ఉన్నది కృష్ణగిరి. సో ఇంకా వెళ్ళడానికి మనకి two hours maybe one and half hour పడుతుంది.
मैं गाइड हो ये नहीं, एक बार देखा रूट।
गैस के साथ ना पैसा ही।
नहीं नहीं, पूरा मैं पढ़ा रूट रूट मैप।
కొంచెం
इधर इधर से अच्छा नहीं।
హాయ్ గాయ్స్, సో ఇప్పుడే మేము రీచ్ అయ్యాము అరుణాచలంకి. అండ్ మేమిద్దరం ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచే ఫ్రెష్ అయ్యి వచ్చాము కాబట్టి మేము కార్లోనే మళ్ళీ ఫ్రెష్ అయిపోయాము. అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసి రెడీ అవ్వడానికి వెళ్ళారు. సో చూడండి, ఇక్కడే మేము టెంపుల్ దగ్గరే నియర్ బై ఉన్నాం. ఇదంతా టెం టెంపుల్ బార్డర్ అన్నమాట. సో ఫస్ట్ ఏం చేస్తామంటే టెంపుల్ దర్శనం చేసేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయిపోయి మళ్ళీ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తాము. సో that మాకు ఈజీ అవుతుంది గురి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా. అండ్ చిన్న చిన్నగా వర్షం కూడా పడుతుంది, చూడాలి ఏమవుతుందో ఏంటో. And I'm so excited and so happy.
అండ్ మార్నింగ్ వ్యూ వచ్చేసి మీకు ఆల్రెడీ పెట్టాను కదా, ఎంత బాగుంది అంటే మేము చూస్తే ఇంకా బాగా అనిపించింది. యాక్చువల్లీ మీకు ఎలా అనిపిస్తుందో కానీ మాకు ఇక్కడ రియల్గా చూస్తుంటే అయితే నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది అసలు. ఆ వ్యూ కానీ తర్వాత ఇక్కడికి వస్తుంటేనే అదొక వైబ్రేషన్ అంతే, ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. Let's see, ఇప్పుడు దర్శనం చేసుకొని అండ్ మీకు నెక్స్ట్ అప్డేట్ అనేది మీకు ఇస్తాను. చలో హమ్ జాతే హో ఆతా.
సో ఇక్కడున్న చాలామంది అందరూ ఫస్ట్ గిరి గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకున్న తర్వాత లైన్లో ఉన్నారు. Almost one and half hour, two hour, one kilometre వరకు చాలా లైన్ ఉండింది. ఇంకా మేము చాలా మంచిగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది.
देखो ए आतिश।
సో దర్శనం చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది,
చాలా
చాలా మంచిగా. బట్ ఫుల్ రిస్క్ ఉంది కదా. అవును, ఇంతసేపు ఫుల్ లైన్లో నిల్చొని దర్శనం. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే కిత్నా హో రహా టైం కిత్నా హో రహా?
Time nine thirty eight rupees.
Nine forty. మేము సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఎంత అవుతుందా? Three hours, three and half hours just. మాకు దాంట్లో one and half hour just నిల్చోవడానికి ఒక్కటే దగ్గర నిల్చున్నాం. సో అట్లా అయింది దర్శనం. ఫుల్ టైర్డ్, ఇంకా గిరి ప్రదక్షిణ చేయాలి మేము. సో ఇప్పటికే కంప్లీట్గా ఎగ్జాస్ట్ అయ్యి ఉన్నాం, చూడాలి. ఓకే, మేము ఫ్రెష్ అయ్యి వస్తాం. మీకు టెంపుల్ కనిపిస్తుందా? Yeah, that is temple. Ignore him. అది టెంపుల్. చాలా చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది దర్శనం కూడా. నమస్తే.
గిరి ప్రదక్షిణకని స్టార్ట్ అయ్యాము రాజగోపురం దగ్గర నుంచి. అక్కడ మనము దీపం వెలిగించి అండ్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం అక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతాము. సో ఇప్పుడు మేము లెవెన్ అవ్వొస్తుంది, లెవెన్ అవుతుంది. ఆ టైంకి మేము స్టార్ట్ అయ్యాము అక్కడ నుంచి.
సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. చూడండి, వే టు Giri pradakshina. ఓం నమ శివాయ. Hey guys, hey please say Om నమ శివాయ. ఆతీష్, ఓం నమ శివాయ బోలో.
ఓం నమ శివాయ, ఓం నమ
విభూతి तू भी ఓం నమ శివాయ.
ओम नमः शिवाय, हर हर महादेव।
అభి స్టార్ట్ కే హర్ హర్ మహాదేవ్. సో ఇప్పుడే స్టార్ట్ చేసినాం మేము. చూద్దాం టైం కిత్నా हो రहा है?
इलेवन।
ఎగ్జాక్ట్ లెవెన్ అవుతుంది. సో ఎప్పుడు ఏం చేస్తామో తెలీదు, చూద్దాం.
हर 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 शंभू।
అరుణాచల శివ.
तो सॉक्स दे बेच रही है वहाँ पे पहन के पहन के वॉक करने के लिए।
చూడండి వ్యూ ఎంత బాగుంది. ఫస్ట్ లింగం దర్శనం కంప్లీట్ అయ్యింది. అండ్ ఇప్పుడు ఇంకో లింగం దగ్గరికి వెళ్ళాలన్నమాట.
భయ్యా.
वो पूरा दूसरा कर दो, मेरा वाला तो मेरा
చూడండి, ఏదో ఒక షాప్ దగ్గర కూర్చున్నాము.
తన్ని
క్యా బోల్తే हैं కన్నడ మే?
ನೀರು ನೀರು ಕುಡಿತಾ ಇದ್ವಿ.
हाँ, కూర్చొని కూర్చొని
ಕೂತ್ಕೊಂಡು ನೀರು ಕುಡಿತಾ ಇದ್ವಿ.
కూర్చోండి నీరు కుడతా ఇద్వి. हाँ, अ, कितना किलोमीटर्स वॉक किया? Almost three four kilometers walk किया है. उसके बाद अभी बाहर ऐसा वाटर पीने के लिए आ गए.
एक किलोमीटर नहीं बाकी एक। अरे उधर नहीं है ना, अरे
అక్కడ ట్వెల్వ్ పాయింట్ టూ, మనం ట్రావెల్ చేయాల్సింది fourteen, నడిచింది ఎంత?
two kilometers two kilometers
Three to four three kilometres
Two kilometers walk చేసాం.
అప్పటికే అవ్వట్లేదు
चिल्लर देना
అసలు. ठीक है, मुझे दे दो, मैं पी लेती हूँ, मैं नहीं तो पकड़ के आऊंगी।
లాగే
So
చలో
yes, let's go.
आप
యాక్చువల్గా మార్నింగ్ చేస్తే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తుండే, బట్ ఇప్పుడు అవ్వట్లే. Okay, let's go, let's meet in another lingam. ठीक है, until then see you, bye bye. ఓ మళ్ళీ వాటర్ ప్లాంట్ దగ్గర కూర్చున్నాము. ఆల్రెడీ వాటర్ అన్న అయిపోగొట్టి వాటర్ ప్లాంట్ దగ్గర కూర్చున్నాం. ఓ మస్తు మస్తు అయిపోతుందమ్మా, బాగుంది బాగుంది. Ice cream ice cream.
Ice cream కాదు, గ్రేప్.
See మనము ఈ టెంపుల్ గుట్ట వెనుకకు వచ్చేసినాం. ఇంకా రా, మా వాళ్ళు ముందు నడుస్తున్నారు, మేము నా గురించి అని అన్వేష్ ఆగిండు. కాళ్ళు నొప్పులేస్తున్నాయి కానీ ఎంత ఇప్పుడు టైము యాక్చువల్గా ట్వెల్వ్ కావస్తుంది. ఈ టైంకి మిడ్ మిట్ట మధ్యాహ్నం అంటారు. అసలు ఎంత ఎండ ఉండాలి, ఎండనే లేదు. ఎంత పీస్ఫుల్గా ఇప్పటికీ నడుస్తున్నా అంటే లైక్ గాడ్ గ్రేస్ అది అంతే. ఏ అవునరా, మరి ఇంత మిట్ట మధ్యాహ్నం ఎట్లా నడుస్తాం చెప్పు. చూడు చాలా వెదర్ మీకు కూడా తెలుస్తుంది కదా, ఎంత పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. నైస్. కాకపోతే కాళ్ళు నాకు ముందు నుంచే వస్తాయి, ఆ నొప్పి ఇంకా. Anyway
చినుకులు పడింది.
we are going going going. వర్షం పడ్డా ప్రాబ్లం లేదప్పా,
Next washroom five hundred metres after.
వర్షం పడ్డా ప్రాబ్లం లేదు.
మరి
చినుకుల్లో తడుచుకుంటూనే వెళ్ళిపోతాం పీస్ఫుల్గా. చిన్నగా పడ్డుతున్నాయి చినుకులు, ఒకటి పడ్డా నా మీద.
అంతే.
సరే నెక్స్ట్ లింగం దగ్గర కలుద్దాం. Okay, stay tune.
बहुत पैर दुख रहा है। నైరుతి లింగం దగ్గరికి వచ్చాం. आतिश इतना फास्ट कैसे वॉक कर रहा है? इतना फास्ट वॉक कर रहा बोले तो हमको दिख रहा भी नहीं वो। अरे विभूति फिर से चले जा रहे हैं। సో ఇది ఫోర్త్ లింగం కదా, ఇంకో ఫోర్ లింగం ఉంది, అవి దర్శనం చేసుకోవాలి. ఫుల్ కాళ్ళు వస్తున్నాయి. అక్కడ pink green, oh my God ఆటోలు వస్తున్నాయి. ఇక్కడ ఎక్కడో మూలకు ఉన్నారు. అన్వేష్ ఇక్కడ నా గురించి అని వెయిట్ చేస్తుండు. అమ్మా నా వల్ల అవ్వట్లే, పాదాలు కందిపోయాయి. उधर है, उधर ఆన్ కన్స్ట్రక్ట్.
అలా శివయ్యని స్మరించుకుంటూ ఐదు లింగాలు అయితే దర్శించుకున్నాము. ఇప్పుడైతే నడవడానికి అస్సలు ఓపిక లేదు, నా వల్ల అవ్వట్లేదు. ఇంకా ఎలాగో అలా సిక్స్త్ లింగం వరకు చేరుకున్నాము.
Oh my God, two అయింది ఇప్పుడు. నా కాళ్ళు అయితే బగ బగ మండిపోతున్నాయి. ఫ్రెండ్స్ అందరు వెళ్ళిపోయారు, ముగ్గురు అసలు కళ్ళకు కూడా కనిపిస్తలేరు. వీడొక్కడే నాతో ఉన్నాడు ఇప్పుడు. ఇంకా ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ నడవాలి, అవ్వట్లేదు బాబోయ్. నా కాళ్ళు అయితే ఏదో క్రాక్స్ వచ్చినట్టు ఫీల్ అవుతుంది నడుస్తుంటే, రక్తం వస్తుందేమో అనిపిస్తుంది. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఇంకా five kilometers. Yes, we can do it. Vayulingam. నా కాళ్ళు నడవడానికి రావట్లేదు.
Only five kilometer left.
Oh my God, five kilometers five kilometers बोल के आ रहे नहीं हो रहा.
అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. కానీ దేవుణ్ణి దర్శించుకున్నప్పుడల్లా కొంచెం ఎనర్జీ మళ్ళీ మోటివేట్ అయ్యి అలాగా ముందుకెళ్ళిపోతున్నాం.
Hello.
ఇంకా
ఒక లింగం ఉంది, దర్శించుకుంటే అయిపోతుంది. అవును, ఇది మోక్షలింగం, మోక్ష మార్గం.
అంటే కొంచెం దర్శించుకున్నాక గుడికెళ్ళి దర్శనం చేసుకుంటున్నామా, కొంచెం ఎనర్జీ వస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మళ్ళీ నెక్స్ట్ నడిచేటప్పుడు అప్పుడు తెలిసి వస్తుంది. ఇంకా మోక్ష మార్గం గురించి వెయిట్ చేస్తున్నాము. యాక్చువల్గా నా వీడియో తీయలేదు వీళ్ళు. తర్వాత నేను ఫస్ట్ వెళ్ళిన బయటికి, తర్వాత అందరి వీడియోస్ తీసుకుంటూ వచ్చిన. అండ్
నందిని మొక్కు మొక్కు. ఫైనలీ we reach last లింగం. ఒక్క నిమిషం, వచ్చేసాం with lot of struggles. I show you. और दो किलोमीटर है.
పాపం దీనికి ఇంకా టూ కిలోమీటర్స్ వన్ కిలోమీటర్ అయిపోయింది అనుకుని తీసుకొని లాక్కుంటూ వచ్చినాము. ఇంకా త్రీ కిలోమీటర్స్ మేము నడిచేది ఉంది. ఈశాన్య లింగం తర్వాత కూడా మళ్ళీ త్రీ కిలోమీటర్స్ నడవాలి.
హలో గాయ్స్, సో సక్సెస్ఫుల్గా చాలా చాలా మంచిగా దర్శనం అనేది కంప్లీట్ చేసుకున్నాము. ఎనిమిది లింగాలు, అరుణాచలేశ్వరుడు, చాలా బాగా అయింది దర్శనము. కాకపోతే బాగా అలసిపోయినాం. వాకింగ్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అనుకుంటాం కానీ చాలా ఘోరంగా ఉంది వాక్. ఫైన్. ఓం నమ శివాయ్.
Hope you all like this video. Please like, share and subscribe. Bye bye.